Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna కాంబినేషన్లో రూపొందించిన చిత్రం coolie. ఈ సినిమాకి లోకేష్ కనకరాజ్ డైరెక్టర్. ఈ సినిమాని అనౌన్స్ చేసినప్పటి నుంచి అంచనాలు భారీగా ఏర్పడ్డాయి. ఆగస్టు ఫోర్టీన్త్న క్రేజీ మూవీ భారీ స్థాయిలో థియేటర్స్లోకి వచ్చేందుకు రెడీ అయింది. అయితే ఈ సినిమాని స్టార్ట్ అయినప్పటి నుంచి నాగ్ క్యారెక్టర్ గురించి చర్చ జరుగుతుంది. మరో ముఖ్య విషయం, ఇందులో రజనీని నాగ్ డామినేట్ చేశారనే చర్చ జరుగుతుంది. ఇంతకీ ఇది నిజమేనా? రజనీ నాగ్తో పాటు coolie సినిమాలో Kannada star Upendra, Bollywood star Aamir Khan నటించడంతో ఆకాశమే హద్దు అనేలా అంచనాలు ఏర్పడ్డాయి. రిలీజ్ డేట్ దగ్గర పడుతున్న కొద్దీ మరింతగా అంచనాలు పెరుగుతున్నాయి. అయితే ఈ సినిమాలో ఎవరు ఎవరిని డామినేట్ చేశారు అనే డిస్కషన్ జరుగుతుంది. మ్యాటర్ ఏంటంటే ఈ సినిమాలో నాగ్ విలన్గా నటించారు. నలభై ఏళ్ల కెరియర్లో ఫస్ట్ టైం నాగ్ విలన్గా నటించడం విశేషం. దీంతో ఈ క్యారెక్టర్ ఎలా ఉంటుందనే ఆసక్తి అందరిలో ఏర్పడింది. అందుకే అడ్వాన్స్ బుకింగ్స్లో coolie దూసుకెళ్తుంది. ఇక అసలు విషయానికి వస్తే coolie సినిమాలో రజనీని నాగ్ డామినేట్ చేశారనే చర్చ జరుగుతుంది. ఇది తెలుగు రాష్ట్రాల్లో కాదు, తమిళనాడులో జరుగుతుండటం, అక్కడి మీడియాలో దీని గురించి వార్తలు వస్తుండడం ఆసక్తిగా మారింది. అసలు రజనీ ఉంటే డామినేట్ చేయడం అనేది జరగదు. ఎందుకంటే ఆయన స్టైలే వేరు, ఇది అందరికీ తెలిసిందే. కానీ ఫస్ట్ టైం రజనీ సినిమాలో వేరే హీరో డామినేట్ చేశాడని, అది nagarjuna అని టాక్ వినిపిస్తుండడం, తమిళనాడు మీడియాలో వార్తలు రావడం అంటే మామూలు విషయం కాదు. దీనిని బట్టి నాగ్ క్యారెక్టర్ ఏ రేంజ్లో ఉందో అర్థం చేసుకోవచ్చు. మొత్తానికి నాగ్ విలన్ క్యారెక్టర్తో కూడా సెన్సేషన్ క్రియేట్ చేయబోతున్నాడు. coolie తర్వాత నాగ్ ఎలాంటి క్యారెక్టర్స్ చేస్తాడో చూడాలి.
Audio Jungle.